అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ 5. రామ్ తన కాలర్ దగ్గరున్న జాను చెయ్యిని పట్టుకుని ఫోర్స్గా తన దగ్గరికి తెచ్చుకొని, షటప్, జస్ట్ షటప్, నోరు తెరిచావంటే చంపేస్తా అని కోపంగా అరిచి ఎర్రబడ్డ కళ్ళతో జానుని చూస్తూ ఉన్నాడు. జాను అంతవరకు గట్టి గట్టిగా కాకిలా అరిచిన జాను పాప రామ్ ఇచ్చిన వార్నింగ్కి బిక్కమొహం వేసుకుని గుటకలు మింగుతూ రామ్ని చూస్తూ ఉంది. రామ్ జాను చేతిని గట్టిగా పట్టుకోవడంతో జానుకి చెయ్యి నొప్పిగా అనిపించి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చాయి. రామ్ జాను కళ్ళల్లో నీళ్లు చూడగానే చిరాగ్గా అనిపించి, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు అని కోపంగా అన్నాడు. జాను చిన్నగా వెక్కుతూ, నా చెయ్యి నొప్పిగా ఉంది, మీ చెయ్యేమో అంత పెద్దగా ఉంది, నా చెయ్యేమో చిన్నగా ఉంది, మీరు నా చెయ్యిని పట్టుకొని గట్టిగా నొక్కుతున్నారు, నాకు నొప్పిగా ఉండదా? మళ్ళీ నా మీదే కోపంగా అరుస్తున్నారు అని ఏడుస్తూ ఉంది. రామ్ ఏడుస్తున్న జాను వంక చూసి జాను చెయ్యిని వదిలేసి, ఫస్ట్ నువ్వు నా పైనుంచిలే అని అన్నాడు. కానీ జాను అస్సలు తను ఉన్న పొజిషన్ ఏంటో చూసుకోకుండా రామ్ని చూస్తూ, ఇలా దొంగతనం చెయ్యడం చాలా తప్పు, నీకు హెల్ప్ కావాలంటే నన్ను అడగాలి కదా, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి ఎందుకు వచ్చావో అని ఏడుస్తూనే అడిగింది. రామ్కి విపరీతమైన కోపం వచ్చి, నువ్వు ఫస్ట్ నా పైనుంచి లే, తర్వాత మాట్లాడుకుందాం అని అరిచాడు. రామ్ అలా అరవగానే అప్పుడు చూసింది జాను ఎక్కడుందో. రామ్ నడుముపై జాను కూర్చొని ఉంది. వాళ్ళ పొజిషన్ చూసినా కూడా జాను కొంచెం కూడా లేవకుండా కన్నీళ్లు తుడుచుకొని రామ్ని కోపంగా చూస్తూ, అబ్బా ఆశ దోష, నేను లేస్తే నువ్వు పారిపోతావు, అందుకే నేను నీ పైనుంచి లేవను, నిన్ను పోలీసులకు ఖచ్చితంగా పట్టిస్తాను అని అంటూ, గీతా రా, దొంగ వచ్చాడు అని అరిచింది. రామ్కి చాలా అంటే చాలా కోపం వచ్చి మెల్లిగా చెయ్యి చాపి పక్కనే ఉన్న టేబుల్పై గన్ తీసి జానుకి గురిపెట్టి, నువ్వు నా పైనుంచి లేవకపోతే మరుక్షణం బుల్లెట్ నీ తలలో దిగుతుంది అని కోపంగా అరిచాడు. జాను రామ్ చేతిలో గన్ చూడగానే షాక్ అయ్యి తర్వాత గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. రామ్ జానుని పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తున్నాడు. ఏంటి ఇది, గన్ చూపించినా కూడా భయపడట్లేదు, ఈ పిచ్చిదాన్ని నాకు తగిలించి తాతయ్య హాయిగా పడుకున్నాడు అని మనసులో అనుకుంటూ ఉండగానే జాను గట్టిగట్టిగా నవ్వుతూ 100 రూపాయల గన్ను పట్టుకొని నన్ను బెదిరిస్తున్నావా? జాను ఇక్కడ అస్సలు భయపడదు అని అంటున్న జాను మాటలకి ఇక రామ్కి ఉన్న కాస్త ఓపిక కూడా నశించి రామ్ గన్ పక్కన పెట్టి పైకి లేచి జాను నడుము పట్టుకుని లేపి బెడ్ పైకి విసిరాడు. జాను ఫోర్స్గా బెడ్పై పడిపోవడంతో అయ్య బాబోయ్, ఈ రాక్షసుడు నన్ను చంపేస్తున్నాడు అని అరిచింది. రామ్ కోపంగా బెడ్పై పడుకున్న జాను పక్కన కూర్చొని బెడ్ రెస్ట్కి ఆనుకుని, ఏయ్ పిల్ల పిచ్చుక, నోర్మొయ్, ఎందుకు కాకిలా అరుస్తున్నావు? నాకు ఇలా అరిచేవాళ్ళు అంటే చెడ్డ చిరాకు. అసలు నువ్వు ఎక్కడున్నావో ఒకసారి చుట్టుపక్కల చూడు అని గంభీరంగా చెప్పడంతో జాను తన నడుమును రుద్దుకుంటూ రామ్ చెప్పినట్టే తన చుట్టూ మొత్తం చూసి కళ్ళు పెద్దవి చేసి, నేను ఎక్కడున్నాను? ఈ రూమ్ ఏంటి ఇంత పెద్దగా ఉంది? నా రూమ్, గీతా రూమ్, అమ్మ వాళ్ళ రూమ్ కలిస్తే ఈ రూమ్ అవుతుంది. ఇంత పెద్ద రూమ్లో నేనెందుకున్నాను అని ఆలోచిస్తూ నోరు కప్పలా తెరిచి, అంటే నువ్వు నన్ను కిడ్నాప్ చేసావు కదా అని స్ప్రింగ్లా బెడ్పై నుంచి లేచి రామ్ ఎదురుగా కూర్చొని గుడ్లగూపలా కళ్ళు తెరిచి రామ్ని చూస్తూ ఉంది. రామ్ ఆమె పెద్ద పెద్ద కళ్ళను కాసేపు అలానే చూసి గట్టిగా ఊపిరి తీసుకొని, చూడు పిల్ల పిచ్చుక, శంకర్ గాడితో నీ పెళ్ళి ఆపి తాతయ్య నిన్ను ఇక్కడికి తీసుకొని రమ్మన్నాడు, అందుకే తీసుకొచ్చాను. నిన్ను ఎందుకు తీసుకొచ్చాను అని ఆయనని అడుగు, నన్ను అడగకు. అలాగే నన్ను ఇరిటేట్ చెయ్యకు, నాకు అసలే ఓపిక తక్కువ. నువ్వు అమ్మాయివి కాబట్టి నీకు ఇంత సాఫ్ట్గా చెప్తున్నా. నీ ప్లేస్లో అబ్బాయి గనుక ఉండుంటే ఆ గన్తో షూట్ చేసి చంపేసేవాణ్ణి అని టేబుల్పై ఉన్న గన్ చూపిస్తూ అన్నాడు రామ్. జాను రామ్ని తదేకంగా చూస్తూ తన చీర కొంగుని రామ్ ముఖం దగ్గర పెట్టి రామ్ కళ్ళని తీక్షణంగా చూస్తుంది. రామ్ చిరాగ్గా జానుని చూస్తూ, ఏయ్ ఏం చేస్తున్నావు అని అన్నాడు. జాను రామ్ కళ్ళను చూసి అవే కళ్ళు, అవే కళ్ళు అని అంటూ, నువ్వు నువ్వు రావణ్ కదా అని భయంగా వణుకుతున్న గొంతుతో అంటూ రామ్కి దూరం జరిగింది. రామ్ కళ్ళు చిన్నవి చేసి జానుని చూస్తూ, నేను రావన్నా? ఈడియట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గంభీరంగా అన్నాడు. జాను, నువ్వు బ్లాక్ మాస్క్ వేసుకున్నావు కదా అని వణుకుతున్న గొంతుతో అంది. రామ్ జానుని చూస్తూ అవును అని అన్నాడు విసుగ్గా.
జాను, అదేంటి నిన్ను జైల్లో వేయలేదా? నువ్వు అంత పెద్ద హత్య చేశావు, లేక జైల్లో వేస్తే తప్పించుకొని బయటికి వచ్చావా? అది కూడా పబ్లో అందరూ చూస్తుండగా నువ్వు ఒక మనిషిని మర్డర్ చేశావు కదా, నిన్ను పోలీసులు ఏం చేయలేదా అని రామ్ని చూస్తూ భయపడుతూ అంది జాను. రామ్, పబ్లో మర్డర్ చేశానా? ఎప్పుడు? ఏ పబ్లో అని అయోమయంగా అడిగాడు. జాను, అదే 3 రోజుల ముందు నువ్వు బ్లాక్ మాస్క్ వేసుకొని వచ్చి ఒకరిని షూట్ చేశావు గుర్తుందా అని పబ్ పేరు చెప్పి, నేను అక్కడే పనిచేస్తున్నాను, నువ్వు అక్కడ ఒక అబ్బాయిని కాల్చడం నేను చూశాను, నేను పోలీసులకు చెప్దామనుకున్నా, కానీ నువ్వు బాగా బలిసిన వ్యక్తివి అని నా ఫ్రెండ్ చెప్పడంతో ఆగిపోయాను అని కళ్ళు పెద్దవి చేసి రామ్ని చూస్తూ చెప్పింది జాను. రామ్కి 3 రోజుల ముందు ఏం జరిగిందో గుర్తొచ్చి, అయితే ఈ అమ్మాయి ఆ పబ్లో పనిచేస్తుందా? అప్పుడు నేను వాడిని కాల్చడం చూసి భయపడి నాకు రావణ్ అని పేరు పెట్టిందా? సో ఫన్నీ అని అనుకుంటూ, చూడు పిల్ల పిచ్చుక, నా గురించి తెలుసుగా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యకపోతే నీకు కూడా వాడికి పట్టిన గతే పడుతుంది, అర్థమైందా అని కోపంగా వార్నింగ్ ఇచ్చాడు. జాను తలని నిలువుగా ఊపుతూ, సరే రావణ్, నువ్వు ఏం చెప్తే అదే చేస్తా, కానీ నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెట్టు ప్లీజ్, నేను మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని రామ్ని చూస్తూ గుటకలు మింగుతూ అడిగింది. రామ్, అది ఇప్పుడు కుదరదు, కానీ నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి. మా తాతయ్య నీకు నాకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. నిన్ను రేపు మా తాతయ్య నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు నువ్వు ఏం సమాధానం చెప్తావంటే అని రామ్ తన మాట పూర్తి చెయ్యకముందే జాను మాట్లాడుతూ, నేను ఈ రావణ్ణి పెళ్లి చేసుకుంటాను తాతయ్య గారు అని చెప్తాను అని రామ్ని చూస్తూ భయంగా చెప్పింది. రామ్ కోపంగా పళ్ళు నూరుతూ, నేను అలా చెప్పానా? నేను చెప్పేది పూర్తిగా వినవా? అసలు నువ్వెక్కడ దొరికావే నాకు అని రామ్ తల కొట్టుకుంటుంటే జాను, అయ్యో రావణ్ మర్చిపోయావా? కళ్యాణ మండపం నుంచి ఎత్తుకొని వచ్చావు, అక్కడనే నేను నీకు దొరికాను. ఆ కళ్యాణ మండపం పేరు ఏదో ఉంది రావణ్ అని ఆలోచిస్తున్న జానుని చూస్తూ, ఓసి పిచ్చిదానా, నువ్వు నా తమ్ముడు చెల్లిలాగే ఉన్నావు కదే, వాళ్ళు కూడా నీలాగే పిచ్చి పిచ్చిగా వాగుతారు, కానీ కనీసం వాళ్ళు నాకు భయపడతారు. కానీ నువ్వు భయపడట్లేదు. నేను అరిచినా కూడా కాసేపు మొహం ముడుచుకొని మళ్ళీ తింగరి తింగరిగా వాగుతున్నావు. ఛ, నిన్ను పెళ్లి చేసుకుంటే ముగ్గురు వాగుడుకాయలను భరించడం నా వల్ల కాదు, ఎలాగైనా నిన్ను వదిలించుకోవాలి అని అనుకుంటూ రామ్ జాను వంక చూస్తూ, అవన్నీ పక్కన పెట్టు, రేపు మా తాతయ్య నీకు నాకు పెళ్ళి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోను అని తాతయ్యకి చెప్పాలి, ఓకేనా అని కోపంగా జానుకి వార్నింగ్ ఇచ్చాడు. జాను, సరే రావణ్, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని మీ తాతయ్యకు చెప్తాను, కానీ మీ తాతయ్య ఎవరు? నీతో నాకు ఎందుకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు రావణ్ అని రామ్ని చూస్తూ అడిగింది. రామ్ గట్టిగా ఊపిరి తీసుకొని, నీతో నా పెళ్ళి ఎందుకు చెయ్యాలి అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నువ్వు ఎప్పుడైనా నారాయణ వర్మ గారి పేరు విన్నావా అని జానుని చూస్తూ గంభీరంగా అడిగాడు. జాను బాగా ఆలోచించి, హా రావణ్, నారాయణ వర్మ గారు అంటే నారాయణ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఓనరేనా అని రామ్ని చూస్తూ అంది. రామ్, హా ఆయనే మా తాతయ్య. జాను ఆశ్చర్యంగా, ఏంటి నారాయణ వర్మ గారు మీ తాతయ్యనా? అంటే నువ్వు Narayana Varma group of industries owner Sriramachandra Narayana వర్మనా? Joke చెయ్యకు రావణ్, నువ్వు పెద్ద రాక్షసుడివి, అలాంటిది రామ్ గారితో పోల్చుకుంటున్నావా అని రామ్ని చూస్తూ నవ్వుతూ ఉంది. రామ్, అంత నవ్వకు, నేనే శ్రీరామచంద్ర నారాయణ వర్మని, నారాయణ వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఓనర్ అని గంభీరంగా చెప్పాడు. జాను, ఏంటి నువ్వు నిజమే చెప్తున్నావా అని షాకింగ్గా నోరు తెరిచి రామ్ని చూస్తూ అంది. రామ్ అవును అంటూ సీరియస్గా జానుని చూశాడు. జాను మొహం ముడుచుకొని, నేను కూడా ఎంబీఏ పూర్తి చేశాక మీ కంపెనీలో జాబ్ చేద్దాం అనుకున్నా, కానీ నువ్వు ఇంత డేంజర్ అని తెలిసాక నేను మీ కంపెనీలో జాబ్ కూడా చేయను పో. నువ్వు ఎంప్లాయీస్ని చాలా బాగా చూసుకుంటావని విన్నాను, కానీ నువ్వేమో మనుషులని పిట్టల్ని కాల్చినట్టు కాలుస్తున్నావు. అసలు నీకు ప్రాణం విలువ అస్సలు తెలియదు. నీలాంటి వాడి దగ్గర నేను అస్సలు జాబ్ చేయను అని మొహం తిప్పుకుంది జాను. రామ్ జాను అలా చెప్పగానే మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ పైకి మాత్రం గంభీరంగా నటిస్తూ, అయినా నీకెవడు జాబ్ ఇస్తాను అంటున్నాడు? నీలాంటి పిరికి అమ్మాయికి నేను జాబ్ ఇవ్వను. అమ్మాయి అంటే నీలా అస్సలు ఉండకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు వట్టి పిరికి దానివి. ఎవడైనా వచ్చి భయపెడితే నా ఆఫీస్ ఇన్ఫర్మేషన్ మొత్తం వాడికి ఇచ్చేస్తావు అని జానుని వెక్కిరించినట్టు అన్నాడు రామ్. జాను రామ్ వంక ఉక్రోషంగా చూస్తూ, నేనేం పిరికిదాన్ని కాదు, నేను చాలా ధైర్యవంతురాల్ని తెలుసా? రామ్, నాకు నీ గురించి బాగా తెలుసు, కానీ నోరు మూసుకొని పడుకో. నేను చెప్పింది గుర్తుందిగా? తాతయ్య నన్ను పెళ్లి చేసుకో అంటే చేసుకోను అని చెప్పాలి, అండర్స్టాండ్ అని జానుకి వార్నింగ్ ఇచ్చి లేచి నిల్చొని జానుని చూస్తూ, నువ్వు కింద పడుకో అని కింద ఉన్న పరుపు వైపు చూపించాడు. జాను, రావణ్ నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు కొంచెం అన్నం పెట్టవా అని అమాయకంగా మొహం పెట్టి రామ్ని చూస్తూ తన పొట్ట రుద్దుకుంటూ అడిగింది జాను. రామ్ జాను మొహం చూశాడు. డాక్టర్ చెప్పినట్టు 2 రోజుల నుంచి సరిగ్గా భోజనం చేసినట్టు లేదు. మొహం అంతా పీక్కుపోయి ఉంది. జానుని అలా చూడగానే కొంచెం జాలిగా అనిపించి, సరే నేను తీసుకొని వస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని బాత్రూం వైపు చూపించగానే జాను వెలిగిపోతున్న మొహంతో తల నిలువుగా ఊపి సరే రావణ్ అంటూ లేచి బాత్రూం దగ్గరికి వెళ్ళి డోర్ తీసి లోపలికి వెళ్ళగానే జాను కళ్ళు పెద్దవయ్యాయి. వామ్మో, ఇంత పెద్ద బాత్రూమా? నేను ఉన్న స్టోరూమ్ కన్నా పెద్దగా ఉంది అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో ఉన్న బ్రాండెడ్ సోప్, షవర్ జెల్ అలాగే షాంపూ చూడగానే వామ్మో, ఈ రావణ్ వాళ్ళు చాలా రిచ్ అని అనుకుంటూ అందులో ఒక అన్సీల్డ్ సోప్ తీసుకొని దాన్ని ఓపెన్ చేసి దానిపై ఉన్న ప్రైస్ చూసి పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేసి స్మెల్ చూసింది. అబ్బా, ఎంత మంచి వాసన వస్తుందో! ఈ సోప్ నేనెప్పుడూ చూడలేదు. అయినా సోప్కి ఇంత డబ్బు ఖర్చు పెట్టాలా? ఓ 20 రూపాయలు పెడితే 2 సోప్స్ వస్తాయి, వాటిని పెట్టుకోవచ్చుగా. ఏంటో అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తారు అని అనుకుంటూ ఫేస్ వాష్ చేసుకుంటుంది. జాను బాత్రూంలోకి వెళ్ళగానే రామ్ టైం చూశాడు. 2 దాటుతుంది. ఇప్పటికీ అందరూ గాఢ నిద్రలో ఉంటారు అనుకుని పని వాళ్ళ ఎవ్వరినీ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తనే స్వయంగా బయటికి వచ్చి మెట్లు దిగి కిచెన్లోకి వెళ్తూ ఉంటే కిచెన్ నుంచి ఏదో చిన్నగా సౌండ్స్ వినిపించింది. రామ్ కళ్ళు చిన్నవి చేసి ఈ టైంలో కిచెన్లో ఎవరున్నారు అని కిచెన్ గుమ్మం దగ్గర ఆగి లోపలికి చూశాడు. అక్కడున్న వాళ్ళని చూడగానే రామ్ కోపంగా పిడికిలు బిగించి కిచెన్ డోర్ దగ్గరే ఆగిపోయి వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉన్నాడు. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి హైప్ చేసి కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సారీ లేట్ అయినందుకు, ఇక నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. Thank you.